Hi, hello, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఈ రోజు బిగ్ బాస్ అంటే బిగ్ బాస్ ఫస్ట్ ఎలిమినేషన్ అయిపోయింది. ఫస్ట్ కంటెస్టెంట్ ఎలిమినేట్ అయి బయటకు వెళ్ళిపోయింది బేబక్క. ఇక నామినేషన్స్ టైం మళ్ళీ స్టార్ట్ అయింది. ఎలిమినేషన్ ఎలా అయితే అయిపోయి బయటకు వెళ్ళిపోయిందో, ఇక ఈ రోజు నామినేషన్ ఎపిసోడ్. నామినేషన్ ఎపిసోడ్ అంటే మనకి తెలుసు, చాలా గరం గరం గా ఉంటుంది. ముందే ప్రిపేర్ అయి ఉంటారు హౌస్ మేట్స్, ఉన్న గ్యాప్ లోని ఎవరిని నామినేట్ చేయాలా ఏంటని. ఇక హౌస్ లో కూడా అదే జరిగింది. నామినేషన్స్ స్టార్ట్ అవటానికి ముందు అంతా వార్మప్ చేసుకున్నారు ఒకళ్ళు ఒకళ్ళు. ఏంటి నామినేషన్ అంత ముందు ఎలిమినేషన్ ఎపిసోడ్ లో కానీ గేమ్ లో కానీ ఏం జరిగింది ఏంటని ఒకళ్ళొకళ్ళు డిస్కషన్ చేసుకున్నారు. అయితే ఈ రోజు చాలా ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ సన్నివేశాలు బిగ్ బాస్ లో కనిపించాయి. అంటే ఎవరికి వారు చాలా తెలివిగా మాట్లాడుతున్నాం అనుకుంటా గేమ్ స్ట్రాటజీని వాడతా మాట్లాడటం జరిగింది. అయితే ఈ ఈ క్రమంలో సోనియాకి నిఖిల్ కి బాగా క్లోజ్నెస్ పెరుగుతుంది. ఈ విషయంలో కూడా డిస్కషన్ జరిగింది. సీతకి ఆ విష్ణుప్రియకి మధ్య ఈ డిస్కషన్ జరిగింది. అయితే ఈ క్రమంలో ఆ మణికంఠ మణికంఠ తన గేమ్ కి పదును పెట్టాలని చూస్తున్నాడు. కాకపోతే మణికంఠని ఒక కమెడియన్ చేసేసారు హౌస్ లో. తెలియకుండానే అతన్ని ఇంకా చిన్న చూపే చూస్తున్నారు తప్పించి అతను గేమ్ ఆడుతున్నాడు, మంచి కలిసిపోతున్నాడు అన్న విషయాన్ని మనకి కంప్లీట్ గా ఎవరు ఒప్పుకోలేకపోతున్నారు. అసలు ఒక రకంగా బేబక్క తర్వాత మణికంఠ టార్గెట్ అవుతున్నాడా అని అనిపిస్తుంది హౌస్ లో. కాకపోతే ఎవరికి వారు ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. అయితే నామినేషన్స్ విషయానికి వస్తే ముఖ్యంగా నామినేషన్స్ వాడి వేడిగా జరిగాయి నామినేషన్స్. ఈ నామినేషన్స్ లో ఫస్ట్ నామ్ ఫస్ట్ వీక్ నామినేషన్స్ అప్పుడు సోనియా ఎలా అయితే ఫైర్ అయిందో దానికి ఆపోజిట్ లో ఈసారి సోనియా కాస్త వాయిస్ తగ్గించింది. మరి లాస్ట్ టైం ఆ ప్రభావం పడింది, చాలా ఇబ్బంది అవుతుంది ఓట్స్ విషయంలో అనుకుందో ఏమో తెలియదు కానీ సోనియా చాలా డల్ అయిపోయింది. ఆ సింహం లాగా, ఆడసింహం శివంగి లాగా లేచిన సోనియా ఈసారి ఆమె మీద ఎన్ని పాయింట్లు తీస్తున్నా కానీ డిఫెన్స్ చేస్తుంది. అంటే ఆ రేంజ్ లో అరవట్లేదు, కాకపోతే మనకి మాటలు మాత్రం వదిలేస్తుంది, గట్టిగా మాట్లాడుతుంది. కాకపోతే ఆ ఫైర్ మనకి సోనియాలో కనిపించలేదు. సీత నామినేట్ అయితే నిఖిల్ ఈసారి తను చీఫ్ అవటం వల్ల లాస్ట్ టైం నామినేట్ అవ్వలేకపోయాడు. చాలా మందికి నిఖిల్ ని నామినేట్ చేయాలని ఉంది, బట్ ఈ చీఫ్ అవటం వల్ల లాస్ట్ టైం మిస్ అయ్యాడు, ఈసారి దొరికిపోయాడు. సీత నిఖిల్ ని నామినేట్ చేసింది, తర్వాత సోనియా నామినేట్ చేసింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇంకా ఒకటే గొడవను పట్టుకొని సాగదీస్తున్నారు. లాస్ట్ టైం నామినేషన్స్ అప్పుడు ఎలా అయితే సోనియా కుక్కర్ గొడవను పెట్టుకొని ఆ వీక్ అంతా కుక్కర్ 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 అని చెప్పి బేబక్కని ఎలా అయితే బయటికి పంపించారో, సీత కూడా ప్రేరణ విషయంలో ఒకటే టాపిక్ పట్టుకొని సాగదీస్తా ఉంది. ఏం లేదా డస్ట్బిన్ లో బాటిల్ వేస్తే అది నా చేత అది తీసి మరీ నా చేత మళ్ళీ డస్ట్బిన్ లో వేయించారు, హ్యుమానిటీ యాంగిల్ లేదు అది ఇది అని చెప్పి సీత మళ్ళీ నామినేషన్స్ విషయంలో బాగా బోర్ కొట్టిస్తుంది. ఈ విషయాలు ఒక నామినేషన్ అయిపోయి అంతా ఒక వీక్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ అదే విషయాన్ని తీసుకురావడం అనేది ఆడియన్స్ కూడా బోర్ కలిగిస్తుంది. ఇక నామినేషన్స్ లో నిఖిల్ నామినేట్ చేశారు. ఇక విష్ణుప్రియకి సోనియాకి మళ్ళీ యాజ్ టీజ్ గా వాగ్వాదం జరిగింది. మళ్ళీ అదే విషయంలో జరిగింది. అడల్ట్ కామెడీ అని చెప్పి ఆ ఆమె ఇది చేయడం జరిగింది. అయితే అంతకు ముందు సీతకి సోనియాకి ఆ జరిగిన ఇష్యూని దృష్టిలో పెట్టుకొని సోనియా సీతను నామినేట్ చేసింది. సోనియా సీతను నామినేట్ చేసింది. అయితే ఈ నామినేషన్ టైంలో మాట మాట పెరిగి వీళ్ళకి పెద్ద వార్ జరిగింది. అయితే తనకి గేమ్ స్ట్రాటజీ తెలియదని, అసలు గేమ్ ఆడటం రాదని చెప్పి సోనియా ఆరోపిస్తే సీత డిఫెన్స్ చేసుకునే క్రమంలో పొరపాటున ఒక చిన్న బూత్ పదం వాడటం జరిగింది. అది అంత హౌస్ అంతా షాక్ అయ్యారు. సోనియా అసలు ఆ విషయాన్ని తీసుకోలేకపోయింది. చాలా స్ట్రాంగ్ గా డిఫెన్స్ చేసింది ఈ విషయంలో. కానీ కొంచెం వాగ్వాదం జరిగి ఆ విషయం అక్కడికే కట్ అయింది. కాకపోతే చాలా పెద్ద విషయం అవుతుందని అనుకున్నారు. కానీ ముందు ముందు ఈ విషయం ఖచ్చితంగా మళ్ళీ డిస్కషన్ లోకి వచ్చి మళ్ళీ గొడవకి దారి తీసే అవకాశం ఖచ్చితంగా ఉంది. సోనియా మాట్లాడిన మాట అటు ఎవరికి నచ్చలేదు, ఆడియన్స్ కూడా నచ్చదు. ఇక ఈ విష్ణుప్రియ విషయంలో కూడా బాగా గొడవ అయిపోయింది. అది కూడా పాత విషయమే, అడల్ట్ కామెడీ అని చెప్పి. అంటే ఇందులో ఆమె అర్థం చేసుకుంది సోనియా, ఇటు విష్ణుప్రియ అంటే కూడా కరెక్ట్ కాదనే అభిప్రాయం ఇద్దరిది తప్పు ఉంది ఈ విషయంలో. కానీ ఈ విషయం మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి నామినేషన్స్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అయితే మరీ ముఖ్యంగా ఈసారి నామినేషన్స్ లో బాగా హైలైట్ అయ్యింది ఎవరంటే ఓమాదిత్యను, Sekhar Basha, మణికంఠ. ఓమాదిత్య, Sekhar Basha బాగా ఇద్దరు ఎక్కువ వారి వారిని నామినేట్ చేసుకోవడంతో పాటు వీరిని కూడా కంటెస్టెంట్స్ చాలా మంది నామినేట్ చేశారు. ఆ ఇదే విషయం Sekhar Basha కుళ్ళు జోకులు అని చెప్పి ఓమాదిత్య ఎవరితో కలవరని చెప్పి నామినేట్ చేశారు. కాకపోతే ఈసారి ఓమాదిత్య లోపల ఉన్న ఫైర్ మొత్తం బయటికి తీశాడు. అంటే ఇన్ని రోజులు జరిగేదంతా లోపల పెట్టుకొని ఒకేసారి వాల్కెనో లాగా బ్లాస్ట్ అయిపోయాడు. నాకు ఇది షో చాలా అవసరం, నేను ఎలా ఉండాలో అలానే ఉంటా, నేను ఎలా ఉండాలనేది ఆ ఆడియన్స్ చూస్తా ఉన్నారు, నాకు ఈ మనీ చాలా అవసరం, నేను చాలా కష్టాలు పడి ఇది వచ్చాను వచ్చాను నన్ను నాలా ఉండేమంటే నేను గేమ్ ఆడుతా ఉంటా, నేను పని చేయకుండా తప్పించుకోవట్లేదు కదా అది అని చెప్పి చాలా స్ట్రాంగ్ గా మాట్లాడాడు ప్రతి విషయంలో. ఇంకా Sekhar Basha కూడా అలానే, Sekhar Basha కూడా సిల్లీ రీజన్స్ తో నామినేట్ చేశారు. మనీ కానివ్వండి, ఇంకా వేరే ఓమాదిత్య కానివ్వండి, ఇంకా హౌస్ మేట్స్ కొంతమంది Sekhar Basha ని బాగా టార్గెట్ చేసి నామినేట్ చేశారు. ఈ విషయంలో Sekhar Basha కూడా బాగా హర్ట్ అయ్యాడు. నేను హౌస్ ని నేను ఎంటర్టైన్ చేద్దాం అనుకుంటున్నాను, ఏదో జోక్ వేద్దాం సరదాగా అంటే అది వేయటం తప్ప, ఇంకా సీరియస్ గా ఉండాలేమో అని చెప్పి అతను బాగా హర్ట్ అయినట్టుగా కనిపించింది. Sekhar Basha, ఓమాదిత్య, మణికంఠ, సోనియా, విష్ణుప్రియ, నిఖిల్, నిఖిల్ తో పాటు నైనిక, వీళ్ళంతా ఇప్పుడు నామినేషన్స్ లో ఉన్నారు. వీరితో పాటు అభయ్ కూడా నామినేషన్ లో ఉన్నాడు. ఆ అయితే నామినేషన్స్ అంతా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏంటి అనేది అంటే ఈ continue continuation episode next day కూడా ఉంటుంది కాబట్టి ఫైనల్ లిస్ట్ లో ఎవరున్నారు నామినేషన్స్ లో అనేది తర్వాత ఎపిసోడ్ లో బిగ్ బాస్ చూపిస్తారు. కాకపోతే హాట్ హాట్ గా జరుగుతుంది ఈ ఈ నామినేషన్స్ రౌండ్. ఈ విషయంలో ఈ వారం అంతా ఖచ్చితంగా డిస్కషన్స్ జరుగుతాయి, చిల్లర గొడవలు ఉంటాయి, సాగదీతలు ఉంటాయి. కానీ ఈ మధ్యలో బిగ్ బాస్ కనుక వాళ్ళకి టాస్క్ ఒకటి అంటే బాగా వీళ్ళు బాగా బిజీ అయ్యే టాస్క్ కనుక ఇస్తే ఖచ్చితంగా ఈ విషయంలో కొంచెం ఇదైపోయి వాళ్ళు కలిసిపోయే అవకాశం ఉంది. కాకపోతే ఖాళీగా ఉండి పెట్టుకునే గొడవలు తప్పించి ఇవి ఆ ఏం పని పాట లేకుండా బాగా గొడవలు పెట్టుకోవటం, ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోవటం, ఇవన్నీ బాగా నడుస్తున్నాయి గత సీజన్ల కంటే. ఇవి నిజంగా నాగార్జున చెప్పినట్టు ట్విస్ట్లు, ఫన్ ఫన్ ఇంకా కంటెంట్ ఎక్కువ లాగాలని చూసారేమో, మరి గొడవలు ఎందుకు జరుగుతున్నాయో తెలియదు. కానీ టాస్క్లు మటుకి పర్ఫెక్ట్ గా ఉంటే వీళ్ళ మధ్య ఈ విషయం ఉండదు, ఈ ఇష్యూస్ ఉండవు అని మాత్రం చెప్పొచ్చు. చూద్దాం ఈ వీక్ అన్నా సరే వీళ్ళ మధ్య గొడవలు తగ్గి ఆట పెరుగుతుందో లేదో అనేది చూడాలి. ఇంకా ఫైనల్ నామినేషన్స్ లో ఎవరు ఉంటారో ఏంటో అనేది కూడా చూద్దాం. ఇక ఇప్పుడు ఈ హౌస్ నుంచి నెక్స్ట్ వీక్ ఎవరు బయటకు వెళ్తారని మీరు అనుకుంటున్నారు? నామినేషన్స్ లో ఇప్పుడు ఉన్న వాళ్ళు కానీ, రేపు నామినేట్ అయిన వాళ్ళు కానీ, ఇంకా అసలు ఇప్పుడు నామినేషన్ అయిన వాళ్ళలో హౌస్ నుంచి బయటకు వెళ్ళడానికి అర్హత ఉన్న వాళ్ళు ఎవరని మీరు భావిస్తున్నారో కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీతో పాటు ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ తో కూడా కామెంట్ చేయించండి. ఇది ఈ రోజు బిగ్ బాస్ రివ్యూ. చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.